హలో అండి, నేను doctor Soumya Harish, Hegde Fertility and IVF సెంటర్లో ఫర్టిలిటీ కన్సల్టెంట్, మాదాపూర్ బ్రాంచ్. ఇవాళ మనం best fertility treatment for good success ఏంటి అనేది తెలుసుకుందాం. సో మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం చూస్తున్నారు అంటే మీకు ఎలాంటి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఆప్షన్ బెస్ట్ అనేది ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోలో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఎందుకు అవసరం అనేది మీరు మీ డాక్టర్ నుంచి తెలుసుకోవాలి. ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఎవరికి అవసరం అంటే ఎగ్ కౌంట్లో ఉన్న వాళ్ళకి, లేదా స్పర్మ్ కౌంట్లో ఉన్న వాళ్ళకి, egg quality sperm quality compromised ఉన్న వాళ్ళకి, లేకపోతే ట్యూబల్ బ్లాక్స్ ఉన్న వాళ్ళకి, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇలా వేరే వేరే రీజన్స్ వల్ల ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకు ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అని మీకు తెలుసుకోవాలని ఉంటే you should consult your fertility specialist. వీటిలో వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో బెస్ట్ ట్రీట్మెంట్ ఏది అని ఆలోచిస్తే with reduced time period for success and best results, IVF is the right answer for you. కానీ IVF ట్రీట్మెంట్కి మీరు రైట్ క్యాండిడేటా అనే దానికి మీ డాక్టర్ చూసి మీకు అడ్వైజ్ చేస్తారు. IUI అనే ట్రీట్మెంట్ కూడా it is second best option. ఎందుకంటే స్పర్మ్ కౌంట్ కదలిక తక్కువ ఉన్న వాళ్ళకి, మరి ట్యూబ్స్ ఓపెన్ ఉన్న వాళ్ళకి మాత్రం IUI will work better. IVF వరకు చూస్తే ఎగ్ కౌంట్లో ఉన్న వాళ్ళకి, మరి స్పర్మ్ కదలిక చాలా తక్కువ ఉన్న వాళ్ళకి, మరి ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి IVF చేసుకొని ఎంబ్రియోస్ క్రియేట్ చేసుకొని ఎంబ్రియో టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఎంబ్రియో నార్మల్ ఉందా అబ్నార్మల్ ఉందా అని చూసుకొని then embryo transfer చేసుకుంటే you will always have better results. Thank you.